కారంపూడిలో వైభవంగా జరుగుతున్న పల్నాటి వీరుల మహోత్సవంలో నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు పాల్గొన్నారు. రెండవ రోజు వేడుకల్లో భాగంగా రాయబార ఘట్టం సందర్భంగా అంకాలమ్మ చెన్నకేశవస్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి వీరుల దేవాలయంలో స్వామివారి ఆశీస్సులు స్వీకరించారు. కారంపూడి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం జరుగుతున్న రెండు తెలుగు రాష్ట్రాల ఎడ్ల బల ప్రదర్శన పోటీలను తిలకించారు. ఈ ఉత్సవాలు పల్నాటి వీరుల పౌరుషాలకు ప్రత్యేక అని అన్నారు. భగవంతుని దయతో, ప్రజల ఆశీస్సులతో కట్టబెట్టిన ఈ పదవులతో పల్నాడు ప్రజలకు మేలు చేయాలని కృషి చేస్తున్నామని, అభివృద్ధి సాధించేందుకు పాటుపడుతున్నట్లు చెప్పారు. వరికపూడి సెల ప్రాజెక్టును పూర్తి చేసి పల్నాడుని సస్యశ్యామలం చేస్తామని, జలజీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి నీటిని అందిస్తామని చెప్పారు. మంచి చేయకపోతే మనిషికి సంతృప్తి ఉండదు అని ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు.